Actually, revolutions and liberations won't come through the masses. The revolutions only come through the persons. Opposite side there are millions of the people. This side there is only one man. ఈ వన్ మ్యాన్ వేల మందితో ఏం చెప్తుండు అని అంటే మీరు తప్పు అని అంటాడు. Congress party, all the political parties in India, when they boycott the Simon Commission, go back Simon. అరే you see, దేశం మొత్తంలో ఒక్కడే ఒక్క మనిషి ఈ దేశం అంతా సైమన్ వెళ్ళిపోమ్మని అని అంటుంటే ఒక్కడే ఒక్క మనిషి సైమన్ నువ్వు ఇక్కడికి రా అని అంటాడు. This is what courage. మందలో కొట్టుకొని పోవటం అనేటటువంటిది మంద మనుషుల పని. మందకు వ్యతిరేకంగా నిలబడటం అనేటటువంటిది శక్తిమంతుల పని. అందుకనే శివాజీ ఒక్కడే ఉంటాడు, Phule ఒక్కడే ఉంటాడు, Ambedkar ఒక్కడు. Phule, Ambedkar, శివాజీలు లక్షల్లో వందల్లో ఉండరు.